పాస్టర్ ప్రవీణ్ హత్య కేసులో నిందితులను గుర్తించి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ Guntur కలెక్టరేట్ వద్ద క్రైస్తవ, దళిత సంఘాలు, పాస్టర్లు చేపట్టిన రిలే నిరాహార దీక్షలు శనివారంతో నాలుగవ రోజుకు చేరాయి. ఇందులో భాగంగా దీక్ష శిబిరంలో ఇటీవల మరణించిన పోప్ ఫ్రాన్సిస్ చిత్రపటానికి క్రైస్తవ, దళిత సంఘాల నాయకులు నివాళులు అర్పించారు. All India Christian Youth Association వ్యవస్థాపకుడు గొల్లముడి రాజసుందర్ బాబు ఈ సందర్భంగా మాట్లాడారు. మద్దుల ప్రేమజ్యోతి బాబు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మరి ఈ మధ్యకాలంలో క్రైస్తవ లోకానికి భరించరాని లోటు జరుగుతూ ఉన్నది. మార్చి ఇరవై నాలుగున పాస్టర్ ప్రవీణ్ గారు చనిపోతే, మరి ఈ మధ్య కాలంలో కొన్ని రోజుల క్రితం, మూడు నాలుగు రోజుల క్రితం పోపు ఫ్రాన్సిస్ గారు చనిపోవటం రోమన్ క్యాథలిక్కి మిషన్కి తీరని లోటు. మరి రోమన్ క్యాథలిక్ మిషన్ కూడా చాలా సేవలు అందించింది. ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి చర్చిలన్నింటిలో కూడా చాలా పెద్ద చర్చి. వారు అనేక మంది పేదలకి సేవలు చేస్తున్నారు. ప్రతి గ్రామంలో ఏదో ఒక విధమైన ఆర్థిక సేవలు, సహాయాలు అందిస్తూ వచ్చినారు. ఎన్నో విద్యా సంస్థలు కూడా రోమన్ క్యాథలిక్ మిషన్ నడుపుతూ ఉన్నది. ఆ మిషన్ అనేది చాలా క్రమశిక్షణతో నడుస్తూ ఉంటుంది. అటువంటి చర్చి యొక్క పోపు ఫ్రాన్సిస్ గారు చనిపోవటం అనేది చాలా బాధాకరం అని చెప్పి మేము తెలియజేస్తున్నాము. వారికి మేము ఈ రోజున ఘన నివాళులు పాస్టర్ ప్రవీణ్ గారి యొక్క న్యాయం కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ శిబిరంలో, దీక్షా శిబిరంలో పోపు జా పోపు ఫ్రాన్సిస్ గారికి ఘనమైన నివాళులు మేము ఈ రోజున అర్పించాము.
All India Christian Youth Association, అలాగే నేషనల్ దళిత వాచ్ అసోసియేషన్, అలాగే క్రైస్తవ హక్కుల పరిరక్షణ కమిటీ వారి ఆధ్వర్యంలో అందరము కలిపి ఐక్య కార్యాచరణ కమిటీ సమావేశము ఇక్కడ ఏర్పాటు చేశాము. ఈ యొక్క సమావేశము, ఈ యొక్క దీక్ష నాలుగో రోజుకు చేరింది. కాబట్టి ఈరోజు ఈ యొక్క దీక్షా శిబిరంలో పోప్ గారి మరణించిన సందర్భంగా వారి ఫోటోకి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించాము. మరి ఈరోజు మరి నాలుగో రోజు చేరింది మా దీక్షలు. మరి రాష్ట్రంలో ఉన్న మరి క్రైస్తవులు, పాస్టర్లు అందరూ ఈ యొక్క కార్యక్రమానికి హాజరవుతా ఉన్నారు. మరి మేము కోరేది ఒకటే, మరి పగడాల ప్రవీణ్ గారికి జరిగిన హత్య విషయంలో మరి న్యాయం చేయాలని చెప్పేసి మా క్రైస్తవ సంఘాలన్నీ కోరుతా ఉన్నాయి. మరి ప్రభుత్వం వారు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ అది సహజ మరణంగా, యాక్సిడెంట్గా చెప్తా ఉన్నారు. మరి ఇన్ని ఇంతమంది కూడా రెండు రాష్ట్రాలు కలిపి అది హత్య హత్య అని చెప్తున్నా కానీ మా బాధను ఎవరు వినిపించుకోలేదు. కాబట్టి మనకు రాజ్యాంగం కల్పించిన హక్కులో భాగంగా మరి మేము సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపించాలని కోరటం మా రాజ్యాంగంలో హక్కు. కాబట్టి మేము ఇక్కడ దీక్షా శిబిరం ఏర్పాటు చేయమ చేస్తున్నాము. కాబట్టి మా యొక్క దీక్షని మరి ప్రభుత్వం వారు గుర్తించి మరి ప్రవీణ్ గారి మరణ విషయంలో మరొకసారి పరిశీలించి సిబిఐ చేత దర్యాప్తు జరిపించి దోషులను శిక్షించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.